Good morning friends, welcome to my channel RP's Kitchen and vlogs. ఈరోజు మనం గోంగూర ఎగ్ కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ మనం ఏం చేయాలంటే ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలన్నమాట, కొంచెం సాల్ట్ వేసి. తర్వాత మనం ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. సో ఆయిల్ వేసుకున్న తర్వాత, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం దాంట్లో కొంచెం లైట్గా పసుపు అండ్ సాల్ట్ వేసుకుందాము. ఫస్ట్ మనం ఇప్పుడు పసుపు వేసుకున్నాం కదా. సో ఎందుకంటే ఈ పసుపు సాల్ట్లో మనం బాయిల్ అయినటువంటి ఎగ్స్ని మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. సో చూసారా, సాల్ట్ వేసాను. ఈ సాల్ట్ అండ్ పసుపుని బాగా ఫ్రై చేయాలి. సో అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఏవైతే ఎగ్స్ బాయిల్ చేసుకున్నామో ఆ బాయిల్ చేసుకున్నటువంటి ఎగ్స్ని మనం పొట్టు తీసి పెట్టుకోవాలన్నమాట. ఈ ఆయిల్ అనేది కొంచెం హీట్ అయిన తర్వాత ఆ పొట్టు తీసినటువంటి ఎగ్స్ని దీంట్లో వేయాలి. దీంట్లో వేసి ఎగ్స్ని మనం కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చే విధంగా మనం ఎగ్స్ని ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. సో ఈ గోంగూర ఎగ్ కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఎందుకంటే గోంగూర పుల్ల పుల్లగా బాగుంటుంది కదా, పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది. దాంట్లో బాయిల్డ్ ఎగ్స్ అనేవి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. కాబట్టి ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఎగ్స్ని బాయిల్ చేసాం చూసారా, ఈ విధంగా మనము ఫ్రై చేసుకోవాలి. సారీ, not boil, ఇక్కడ ఈ విధంగా మనం ఫ్రై చేసుకుందాము. ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ఫ్రై చేసినటువంటి ఎగ్స్ని తీసుకొని మనం పక్కన పెట్టుకుందాము. పక్కన పెట్టుకొని దాంట్లో ఇంకొంచెం ఆయిల్ అన్న యాడ్ చేసుకోవచ్చు, లేదంటే ఆయిల్ సరిపోను ఉంటే మనం పర్లేదు. ఇప్పుడు నేనైతే కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేద్దామా వద్దా అని చూస్తున్నాను, కానీ సరిపోనే ఉంది కాబట్టి ఆయిల్ అనేది దాంట్లో మనం కడిగి పెట్టుకున్నటువంటి గోంగూర ఆకులు వేసాను అనమాట. గోంగూర ఆకులను కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఒకవేళ ఆయిల్ తక్కువ ఉంటే మీరు యాడ్ చేసుకోవచ్చు, సరిపోనుంటే మాత్రం అవసరం లేదనమాట. ఇప్పుడు మనం దీంట్లో ఏం చేసామంటే మంచిగా కడిగి పెట్టుకున్నటువంటి గోంగూర వేసామన్నమాట. గోంగూరలోనే కొన్ని 4 పచ్చిమిర్చి కూడా, అంటే మన కారానికి తగ్గట్టుగా మనం మిర్చి యాడ్ చేసుకోవచ్చు. దీంట్లో మనం రెడ్ చిల్లీ పౌడర్ ఏమి యాడ్ చేయమన్నమాట. ఓన్లీ మనం గ్రీన్ చిల్లీతోటే టేస్ట్ బాగుంటుందన్నమాట. అందుకని చెప్పేసి మనం ఏం చేస్తున్నామంటే ఈ గోంగూర మరియు పచ్చిమిర్చిని మనం ఫ్రై చేసుకుందాము. సో మంచిగా ఫ్రై చేసుకునేటప్పటికి మూత పెడితే మనకి ఈజీగా బాయిల్ అవుతుంది కదా, కాబట్టి మనం మూత పెట్టాము. సో కొద్దిసేపు తర్వాత ఒక 2 to 3 minutes తర్వాత తీసి చూస్తే ఇట్లా గోంగూర అనేది చాలా దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. దాంట్లో ఆయిల్ కూడా మిర్చి కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై అయి ఉంటాయి. మనం ఇప్పుడు ఫ్రై చేసుకున్నటువంటి గోంగూర మరియు పచ్చిమిర్చి ఉంది కదా, దీన్ని మనం పేస్ట్ చేసుకోవాలన్నమాట. సో కాబట్టి వాటిని ఏం చేద్దాము అని అంటే చిన్న మిక్సీ గిన్నె ఉంటుంది కదా, ఆ మిక్సీ గిన్నెలోకి తీసి పెట్టుకుందాము. మిక్సీ గిన్నెలోకి తీసి పెట్టుకుంటే దాన్ని క్లీన్గా తీసి పెట్టుకోవాలి గోంగూర అండ్ పచ్చిమిర్చిని. ఎందుకు అంటే ఎండుమిర్చి కంటే కూడా పచ్చిమిర్చి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. కాబట్టి నేను ఏం చేశాను అంటే పచ్చిమిర్చి యాడ్ చేశాను. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకున్న తర్వాత కొంచెం ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆ గోంగూర పచ్చిమిర్చి పేస్ట్ అనేది కొంచెం చల్లారాలన్నమాట. మనం మిక్సీ గిన్నెలో వేసుకున్నాం కదా, కొంచెం చల్లారే వరకు పక్కన పెట్టుకొని ఈలోపు మనం రిమైనింగ్ ప్రాసెస్ చూసేద్దాము. దీంట్లో ఆయిల్ వేసాం కదా, ఆయిల్లో పచ్చిమిర్చి మరియు ఆనియన్స్ అనేవి వేయాలన్నమాట. ఆనియన్స్ పచ్చిమిర్చి వేసి మంచిగా ఫ్రై చేయాలి. ఈలోపు మనం ఇవి చేసుకునే లోపు గోంగూర అండ్ పచ్చిమిర్చి కూడా మనకి వేడి అనేది తగ్గిపోతుంది. తర్వాత మనం గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూసారా, దీంట్లో నేను ఫ్రై చేసాను ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చిని ఫ్రై చేస్తున్నాను. అయితే మనం పసుపు ఇప్పుడు యాడ్ చేసుకోవచ్చు, కానీ నేను ఇందాక ఎగ్స్ వేయించేటప్పుడు పసుపు యాడ్ చేశాను కాబట్టి మరీ పసుపు స్మెల్ వస్తుందేమో అని చెప్పేసి నేను యాడ్ చేయలేదు. కాబట్టి దీంట్లో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను అనమాట. అంటే కొంచెం ఫ్లేవర్ కోసం యాడ్ చేయాలంతే. సో పచ్చిమిర్చి ఆనియన్స్ వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా, అవి వేసిన తర్వాత టొమాటోలు కూడా వేయాలన్నమాట. ఇవన్నీ కూడా మంచిగా బాయిల్ అయ్యేదాకా మనము ఉడికించాలి. అయితే అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత మనం టొమాటోలు అనేవి యాడ్ చేసాము. ఇవి మంచిగా కలుపుకున్న తర్వాత మనం లిడ్ అనేది క్లోజ్ చేద్దాము. క్లోజ్ చేసి తీసిన తర్వాత ఏమవుతుందంటే కొంచెం బాయిల్ అవుతుంది అనమాట టొమాటో మరి ఆనియన్. మరీ ఎక్కువగా బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మనం గోంగూర వేసిన తర్వాత ఆ టమాటా అవన్నీ ఉడికితే ఆ ఫ్లేవర్స్ అనేవి టమాటాకు కూడా పడతాయి అన్నమాట. సో ఈ గోంగూర పేస్ట్ వేసి వాటిని కూడా మంచిగా కలిపి లిడ్ క్లోజ్ చేసాము. తర్వాత తీసి చూస్తే చూసారా, అదంతా కూడా మనకి దగ్గరకు వచ్చేస్తుంది అనమాట టొమాటో మరియు ఇది కొంచెం. ఇప్పుడు ఈ టైంలో మనం సాల్ట్ అనేది యాడ్ చేసుకుందాము. సాల్ట్ ఎక్కువ తక్కువ చూసుకోవాలి, చూసుకొని వేసుకోవాలన్నమాట. ఎందుకంటే గోంగూర పులుపు కాబట్టి సాల్ట్ అనేది మనం ఎక్కువనే పడుతుంది. వేసుకున్న తర్వాత కొంచెం ధనియాల పొడి వేసాను. ధనియాల పొడి మరియు గరం మసాలా కూడా వేసాను అనమాట. ఈ మసాలాలు వేసిన తర్వాత వాటిని మంచిగా కలుపుకోవాలి. ఆ మసాలాలన్నీ కూడా కలుపుకొని అవన్నీ కూడా దగ్గర వచ్చే విధంగా మనం ఉడికించాలన్నమాట. చూసారా, అంటే అడుగంటకుండా మనం వెంట వెంటనే కలుపుతూ ఉండాలన్నమాట, లేదంటే అది అడుగంటుతూ ఉంటుంది. సో మంచిగా ఇట్లా కలుపుకోవాలి. మసాలాలన్నీ కూడా సాల్ట్ మసాలాలన్నీ కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. మనం ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే మనకి గోంగూర అంతా కూడా దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. టొమాటో కూడా గోంగూరలో మంచిగా బాయిల్ అవుతుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసినటువంటి ఎగ్స్ ఉంటాయి కదా, వాటిని ఈ స్టేజ్లో మనం యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కర్రీ మరియు ఎగ్స్ని మనం కలుపుకుందాం అనమాట. కలుపుకున్న తర్వాత మనము లిడ్ అనేది క్లోజ్ చేస్తే సరిపోతుంది. సో చూసారా, ఎందుకంటే ఆ పేస్ట్ కూడా మనకి ఎగ్స్కి పట్టాలన్నమాట, అప్పుడు బాగుంటుంది టేస్ట్. అట్లా కలిపి మనం లిడ్ అనేది క్లోజ్ చేద్దాము. సో లిడ్ క్లోజ్ చేసి మళ్ళీ ఒక 5 to 6 minutes అయిన తర్వాత తీసి చూస్తే మళ్ళీ చూసారా ఇట్లా అంతా దగ్గరకు వచ్చేసి ఇట్లా అవుతుంది. మనకు వాటర్ కూడా కొంచెం పైకి వస్తుంది అనమాట. కాబట్టి ఇట్లా మనకేమన్నా బాగా అడుగంటినట్టుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. చూసారా, ఇట్లా మనం యాడ్ చేసుకుందాము. యాడ్ చేసుకున్న తర్వాత వాటర్ నాకు కొంచెం తక్కువ అనిపించి యాడ్ చేశాను. తర్వాత క్లోజ్ చేస్తే అయిపోతుంది. ఓకేనా. సో ఇదే టేస్టీ టేస్టీ కర్రీ.